Hi friends, welcome to my channel. ఈరోజు నేను లాస్ట్ వీక్ సప్త శనివారాల వ్రతం 7వ వారం అయిపోయింది కదా, ఈ వారం వడ్డీగా 8వ వారం. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన సప్త శనివార వ్రతం ఎలా చేసుకున్నానో ఈ వారం వీడియోలో పూర్తిగా చెప్తాను, వినండి. ముందుగా అయితే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు మాల కట్టేసుకొని, ఇంకొకటి తులసి మాల కూడా మెయిన్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి కంపల్సరీ తులసి మాల, అది నేను నిన్నే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకొకటి వెంకటేశ్వర స్వామికి ఒకసారైనా కానీ యాలకులు మాల వేస్తే మంచిదని 27 యాలకులు ఫస్ట్ పసుపు వాటర్లో పసుపు వేసి కొంచెం ఒక 10 నిమిషాలు అలా నానబెడితే మెత్తబడతాయి అన్నమాట. దాన్ని యాలకులు 27 గుచ్చి స్వామివారికి వేశాను అనమాట. అయిపోయిన తర్వాత పూజా సామాన్లన్నీ కడుక్కొని అన్ని బొట్లు, పసుపు, కుంకుమ, గంధం, పూలు అన్నీ పెట్టేసుకొని మొత్తము నా దగ్గర అయితే ఇది శంకు చక్రము ఉంది, అది ఉంది, అది కూడా పెట్టేసుకొని వెంకటేశ్వర స్వామికి కూడా పటం క్లీన్ చేసేసి పసుపు, కుంకుమ, గంధం, బొట్లు ఎంత అలంకరణ చేస్తే అంత స్వామివారికి ప్రీతికరం కాబట్టి బొట్లు పెట్టేసుకున్న తర్వాత తులసిమాల కంపల్సరీ వేస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇష్టం కాబట్టి వేసేసిన తర్వాత పూలు అవి పెట్టేసుకొని పెట్టుకున్న తర్వాత ఇంకా మన దగ్గర కొంచెం బియ్యం పోయాలి. ఆ వీడియో పోసాను, మీకు అది కనిపించలేదు, మిస్ అయిపోయింది. పెట్టేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే విగ్రహము ఏదైనా పర్వాలేదు, వెండిదైనా ఇత్తడిదైనా, ఇంకా మామూలు ఇప్పుడు బ్లాక్ కలర్ మెటల్ టైప్లో వస్తున్నాయి కదా అవైనా ఏదైనా కానీ అమ్మవారు ఉన్నా కానీ రెండు పెట్టేసుకొని ఇక్కడ శంకు చక్ర దీపాలు అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఏనుగు వాహనం కాబట్టి నేను ఏనుగులు కూడా పెట్టేసుకున్నాను. అది ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పెట్టేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి వాహనం కాబట్టి ఏనుగు పెట్టేసుకొని వాటికి కూడా పూలు పెట్టుకొని ఇంకా కలసం చెంబు కూడా పూజించుకుంటున్నాను అనమాట. కొంచెం చెంబులో వాటరు, పసుపు, కుంకుమ వేసేసి తమలపాకులు పెట్టేసి టెంకాయ కూడా నామాలు పెట్టేసి వెంకటేశ్వర స్వామి నామాలు జాకెట్ ముక్క పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన బెల్లం పాయసం అన్నమాట. బెల్లము బియ్యము అది ఉడకబెట్టేసి పాలు వేసేసి కొంచెం కొంచెమే చూపిస్తున్నాను అనమాట. వేసేసి ఇలా బెల్లం పాయసం చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత సేమ్ కొంచెం పులిహోర అనమాట. ఈరోజు నేను ఇది నిమ్ముప్పు వేసాను అనమాట. చింతపండు లెమన్ కాకుండా నిమ్ముప్పుతోటి ప్రిపేర్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ లెమన్ రైస్కి ఎలా చేస్తామో దీనికి కూడా అదే. ఇక్కడ లెమన్ బదులు నిమ్ముప్పు వాడతాం అనమాట. పప్పు వేసేసి పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసిన తర్వాత కొంచెం రైస్లోనే నిమ్ముప్పు వేసేస్తే సరిపోతుంది. కొంచెము వేసేసిన తర్వాత పసుపు వేసేసి అంతా కలబెట్టేసుకోవడమే. దానికి సరిపడా మనం ఎంత కావాలంటే అంత పులుపుని బట్టి కూడా నిమ్ముప్పు వేసేసుకోవడమే. కొత్తిమీర చల్లేస్తే అయిపోయింది. సేమ్ ఇంకా అదే రైస్ మళ్ళీ కొంచెం తీసేసి దద్దోజనం కొంచెం పాలు, పెరుగు, వాటర్, సాల్ట్ వేసేసి కలిపిన తర్వాత దీనికి కూడా పోపు పెట్టేసుకొని జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసి అన్నీ నేనైతే 3 రకాల ప్రసాదాలు చేశానన్నమాట ఈరోజు. బెల్లం పాయసం, దద్దోజనం, లెమన్ రైస్ అన్నీ 3 చేసేసానమాట. ఇంకా ప్రసాదాలు అయిపోయాయి. ప్రసాదాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా దీపాలు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ పిండిలో వచ్చేసి నేను తడి బియ్యమే వాడాను, పొడి బియ్యం నేను ఎప్పుడైతే వాడలేదు. తడి బియ్యం అయితే పగుళ్ళు రాకుండా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం బెల్లము, ఆవు పాలు, అరటిపండు వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత బాగా పగలకుండా బాగా వస్తాయి అన్నమాట దీపాలు. వెంటనే అయితే కొంచెం పగిలినట్టు చీలినట్లు వస్తాయన్నమాట. చేసి ఇలా గ్లాస్తో వేసుకొని ఇలా చేశాను అనమాట. చేత్తో చేసేదానికంటే ఇదైతే ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది, ప్లస్ తొందరగా కూడా అయిపోతుంది. చేత్తో మనకి ఒక్కోసారి వస్తాయి, ఒక్కోసారి సరిగ్గా రావు. ఇదే ఈజీ అనిపిస్తుంది. సో నేను ఇదే ఫాలో అయిపోయాను అనమాట. అన్నీ ఇలా నామాలు పెట్టేసుకొని ఇంక ఇప్పుడు తమలపాకులు పెట్టేసి నేను ఒక్కొక్కటి రెండు రెండు పెట్టాను అనమాట. తమలపాకులు కూడా పెట్టేసి 7 దీపాలు పెట్టేసుకొని మొత్తం అలా 7 సెట్ చేసుకొని 7 దీపాలు పెట్టేసుకొని ఇంకా నేనైతే ఆవు నెయ్యే వాడాను అనమాట. ఇక్కడ ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసేసుకొని ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశాను అనమాట. చేసేసుకొని ముందు బత్తి వెలిగించేసి దీపం పెట్టేసిన తర్వాత నేనైతే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్నాను. ఫస్ట్ ఆది గణపతి వినాయకుడు అంటారు కదా, వినాయకుడి పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత ఇంకా మనకు సప్త శనివారాల వ్రతం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లోనే వ్రత కథ కూడా ఇస్తాడు కాబట్టి ఆ వ్రత కథ కూడా చదివేసుకున్నాను. అలా చదివేసుకున్న తర్వాత నా పూజ మొత్తం ఇలా అయితే అయ్యింది. ఈ వారం అయితే వడ్డీ వారము, 8వ వారము, ధనుర్మాసంలో కంప్లీట్ అయితే చాలా మంచిదని కార్తీక మాసంలో అయితే నేను మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఇప్పుడు ధనుర్మాసంలో కంప్లీట్ అయింది. ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. నాకు ఇంకొకటి ఏంటంటే లక్కీగా లాస్ట్ వీక్ 7th week అయిపోయింది. అయిపోయిన తర్వాత ముక్కోటి ఏకాదశి దర్శనం కూడా, వైకుంఠ ద్వార దర్శనం కూడా చేసుకొని వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది ఆ దర్శనం దొరికినందుకు. ఈ సప్త శనివారాల వ్రతం చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం దొరకడం అంటే నిజంగా లక్కనే అనాలి. అదైతే నాకైతే బాగా నచ్చింది. దొరికినందు అంతా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అదృష్టమే అనుకోవాలి. అయిపోయిన తర్వాత ఇలా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చాను. ఇంతటితో నా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. సప్త శనివారాల వ్రతం వడ్డీగా 8వ వారం ఈరోజు అయితే పూర్తిగా అయిపోయింది. ధనుర్మాసంలో అయిపోయినందుకు కూడా చాలా హ్యాపీ. ప్లీజ్ నచ్చితే like and subscribe, please support చేయండి.
ఇలా మొత్తం అయితే అయిపోయింది వడ్డీగా. ఇంకా పానకం, వడపప్పు, పాయసం పెట్టేశాను అనమాట. అయిపోయింది. ఇంతటితో ఈ పూజ కంప్లీట్. ఆ దేవుడు చాలా మంచిది. ఎవరైనా కానీ మొదలు పెట్టే వాళ్ళైతే మాత్రము కార్తీక మాసంలో మొదలు పెట్టండి. ధనుర్మాసంకి అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా మంచిది కదా కార్తీక మాసమైనా ధనుర్మాసమైన వెంకటేశ్వర స్వామికి.